ఈ వీడియోలో మన ఇంట్లో ఉండే పెద్దవారిని కానీ ముసలివారిని కానీ బాగా వేధించే సమస్య మోకాళ్ళ నొప్పులు మరియు కీళ్ళ నొప్పులు. వీళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా ఈ నొప్పులకి చెక్కు పెట్టవచ్చో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇది అందరికీ హెల్ప్ అయ్యే వీడియో కాబట్టి దీన్ని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పసుపు, దీనిలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలతో పాటు వాపును తగ్గించే లక్షణాలు కూడా ఉంటాయి. కీళ్ళలో నొప్పి, కండరాలు పట్టేయటం, వాపును తగ్గిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగిన అల్లంలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. ఇది కండరాలు, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. స్ట్రాబెర్రీలు, రాస్బెర్రీలు, బ్లూబెర్రీల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. జాయింట్ పెయిన్, వాపులు తగ్గిస్తాయి. పచ్చని ఆకుకూరల్లో అనేక పోషకాలు ఉంటాయి. కాలే, పాలకూర, బ్రకోలీ వంటివి వర్షాకాలంలో వేధించే కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు విటమిన్లు కూడా ఉంటాయి. కీళ్ళ నొప్పుల్ని తగ్గించడంలో గ్రీన్ టీ సహాయపడుతుంది. వర్షాకాలంలో దీన్ని తీసుకోవటం వల్ల శరీరంలో ఉత్తేజం కూడా కలుగుతుంది. వెల్లుల్లి, ఇందులో సల్ఫర్ కాంపౌండ్లు, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గిస్తాయి. కీళ్ళల్లో రక్తం ప్రవాహాన్ని చక్కబెడతాయి. కండరాలు పట్టేయకుండా చూస్తుంది. పప్పులు, ధాన్యాల్లో అధికంగా ప్రోటీన్లు, ఫైబర్లు ఉంటాయి. ఇవి కండరాలకు కావలసిన పోషకాలను అందిస్తాయి. వాటి పనితీరును మెరుగ్గా ఉండేలా చేసి వాపులు రాకుండా చూస్తాయి. గింజలు, విత్తనాల్లో అనేక పోషకాలు ఉంటాయి. ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు కలిగి ఉండటం వల్ల కీళ్ళ నొప్పులను తగ్గించే గుణాలు ఉంటాయి. చియా సీడ్స్, వాల్నట్స్, అవిసె గింజల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మేలు చేస్తాయి. సాల్మోన్, సార్డినెస్, మాక్రెల్, ట్యూనా వంటి చేపల్లో కొవ్వు అధికంగా ఉంటుంది. ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్ వల్ల వర్షాకాలంలో వచ్చే జాయింట్ పెయిన్ను తగ్గిస్తాయి.